మీటింగ్స్ ఎక్కడ?
మీటింగ్ మన ఊర్లోనే.
మన ఊర్లో నాకు తెలుసు. అదే ఎక్కడ?
పొలాల్లో. డోర్ సరిగ్గా పడలేదు అనుకుంటా.
ఇది సెంటర్లో అన్నట్టు వినిపిస్తుంది మరి నాకు.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా సండే వస్తే ఇంకా చికెనే గుర్తొస్తుంది, ఇంకేం గుర్తు రావట్లే. ఎందుకంటే మన ఊర్లో దొరికే చికెన్ ఒకటే కాబట్టి. వేట మాసం దొరికిద్దా?
నాకేం తెలుసు.
దొరికిద్దా? దొరకదు. వేట మాసం ఉంటే ఒక అర కేజీ అయినా తీసుకొచ్చేవాడిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా మాంస చికెన్ కూర అయితే వండుతుంది. పద్దాక పెడుతున్నారు కదా మళ్ళీ పెడుతున్నది అనుకోవచ్చు. ఇంకా ఆదివారం కదా, చికెన్ తెచ్చాం కదా, అందుకని అయితే చూపిస్తున్నాను. వేట మాసం తీసుకొస్తాను ఈసారి నేను వచ్చేటప్పుడైనా కానీ పని నుంచి. ఈసారి ఇప్పుడు ఒక అర కేజీ తీసుకొస్తా. అర కేజీ ఎంత అనుకున్నా 450 రూపాయలు. ఆ 450తో 2 కేజీలు చికెన్ వచ్చింది కదా. అమ్మో ఏంది ఆవిరి ఎడికొస్తుంది.
ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి.
అబ్బో అమ్మో నేను ఉండలేను లోన. చూడు చెమట చట్ట పెట్టింది. చెమట చూడండి అసలు మామూలుగా పడతలేదు. వంట రూమ్లో ఫ్యాన్ పెట్టిద్దాం, ఎగ్జిస్టర్ ఫ్యాన్ పెట్టిద్దాం అనుకున్నా అంతే పోతుంది. పెట్టియాలి ఈసారి ఎట్టయినా కానీ. కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెమట చికెన్ మసాలా అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి. ఇప్పుడు చికెన్ చికెన్
పర్లేదా?
అది స్కిన్ది, అది కట్ చేసాడు. కొవ్వు ఉంటే తీసేసి ఆడ తీసి చేసాను నేను. కొవ్వు ఆడ వచ్చిందా కొవ్వు? అది ఆ తోళ్ళని తీసేసి.
ఎందుకు ఇంక తెచ్చావుగా?
ఆ తోలు నేను తిన్నానుగా.
తీసే.
తీసేనా? చికెన్ వేసేస్తావా? కడిగావా?
అదే. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే ఇది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. పచ్చివాసన అయితే పోయింది కాబట్టి చికెన్ వేసేసుకున్నాను. ఈ చికెన్లో వాటర్ మొత్తం పోయి బాగా మెత్తగా ముక్కుడికేలాగా ఉడికించుకోవాలి.
ఏంది కెమెరా? ఏంది పసుపా?
ఉప్పు పసుపు వేసుకొని తిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలి.
అది ఏంది బాక్స్లోకి ఇప్పుడే తెచ్చుకుంటే పోయిద్ది. ఓ తడిసిపోయిందిగా.
ఏంటది?
ఏడా ఇప్పుడు నక్కే
ఇందాకే నొక్కింది.
గుడ్డ ఈ గుడ్డ ఒకటి తీసుకున్నా.
తీసుకో.
ఇప్పుడు మిగిలిపోయింది.
కారమా?
చికెన్ ఉడికేసి ఆయిల్ పైకి వచ్చేసింది కదా, కారం వేసుకున్నాను.
చికెన్ మసాలా ఏమైనా వేయాలి మళ్ళీ? వేయలేదు. నీకు పొద్దున్నే బాక్స్లోకి వంకాయ టమాటా తిను, సరేనా? అటు పెట్టు. అది సంగతి. ఇది ముడేసింది చూడు, ముడి రాదేమో, ఇది గట్టిగా వేసినట్టున్నాను ముడి. మూత పడిందిలే. బాపట్ల వంకాయలు తెచ్చా చూడు, సరిపోద్దా చారు?
ఇప్పుడే పోసా.
ఎన్ని వస్తుంది 10కి?
తుక్కు అంతా వేసుకోవచ్చు.
ఆ?
తుక్కు అంతా వేసాడు లాస్ట్ మొత్తం.
ఆడ కొట్టు కట్టేస్తున్నారు, అందుకని వేసాడు.
అదే.
10కి అంటే ఇప్పుడు 10కి ఎక్కువ వచ్చి ఉంటాయి తెలిసి, అవునా కదా?
వచ్చినాయిలే.
ఆ. ఇది తీసి పండింది బాగా. ఏంది వాటర్ దావాదర తెగవుతుంది.
సర్లే.
పొడి, కొబ్బరి పొడి ఎందుకు అంత ఏమో ఎక్కువ.
నాకు తెలియదు, నాకు వచ్చినట్టు నేను చూస్తే చూడు, తీసేసుకున్నాను.
ఏమైందమ్మా? ఆకలి అయిపోయింది నాకు.
అట్లే.
నెయ్యి.
నడు అమ్మో, చికెన్తో పెడతానంటే వద్దని నెయ్యి కావాలంటావేంది?
అబ్బా, అట్టయ్యచ్చా డోరు పా. సరేలే. ఏం బండి?
నడు.
అదా, రేపు కడుగుదాంలే. అదే నువ్వు తీసినా సరిగ్గా వాడతలేదు కదా. రేపు తొక్కుతావా మరి? సరేరా. సరే సరే సరే. ఇప్పుడు కాదు, టుమారో. అంటే రేపు అని. ఉడికేసిందా?
అయిపోయింది.
నాకు కూడా ఆనియన్స్ కోస్తావా? ఆనియన్స్ కోసి ఫ్రిడ్జ్లో పెట్టు. కొంచెం చేతిలో ఎంత టేస్ట్ చూస్తా.
మే! లేవు అసలు.
సరిపోయింది. అంటే ఇంకా ఏం, ఇంకా మనిషి ఏది చేస్తే ఇంకా అదే చేస్తావా? వద్దా అప్పా? వద్దుపా. కొత్తిమీర ఒకటి చెప్పి తెచ్చేవాడిని కదా, అదేం పండిపోయినట్టుంది చూడు.